తమ విద్య జగజ్జనులకై వినియోగించని నరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటాం. అందుకే ఇవాళ వివేకానందుని 150 ఏళ్ల తర్వాత కూడా ఇంత గొప్పగా మనం స్మరించుకుంటున్నాము. వారు మనకు ప్రాతస్మరణీయులు. వివేకానందుని యొక్క నాటకాన్ని చూసిన తర్వాత మళ్ళీ వివేకానందుడు ఏమిటి అని చెప్పని చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ నా జీవితానికి, నా శైలికి వివేకానందుడే స్ఫూర్తి. నా చిన్నప్పటి నుంచి కూడా వివేకానందుడు ఏదైతే మనకు లక్ష్యాన్ని ఒకటి నిర్దేశించినాడో, లక్ష్యము గురించి ఎంతైతే మనం ఆలోచిస్తామో లక్ష్య సాధన గురించి కూడా ఆలోచించినప్పుడే నిజమైనటువంటి విజయాన్ని ప్రాప్తిస్తామనేటువంటి విషయాన్ని అనుభవపూర్వకంగా నేర్చుకున్నటువంటి వాడిని, అవలంబించినటువంటి వాడిని, పాటించినటువంటి వాడిని, ఇప్పుడు పదవీ విరమణ చేసిన తర్వాత ఇక ముందు కూడా పాటించాలనుకునేటువంటి వాడిని. విద్య అంటే దానికి ఫలం ఏమిటి అనేటువంటి దాన్ని చాలా గొప్పగా చెప్పినటువంటి మహానుభావుడు ఆధ్యాత్మిక ఇంజనీర్ Swami Vivekananda. మనకు ఆశ్చర్యకరం ఏంటంటే ఈ భారతదేశంలో ఒక మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మహాత్ముడిగా ఉన్నాడు, ఒక గంగాధరుడు Ramakrishna Paramahamsa గా పరిణమించాడు, ఒక సిద్ధార్థుడు ఒక బుద్ధుడిగా ఉన్నాడు, ఒక నరేంద్రుడు వివేకానందుడయ్యాడు. ఇలాంటి విషయం ఎవరికి కూడా ఈ భారతదేశంలో జరగల. మనం ఆయనని నరేంద్రుడిగా కాకుండా వివేకానందుడిలాగానే మనం స్మరించుకుంటా ఉన్నాము. ఇంతకుముందు వైకే తన యొక్క అభిభాషణంలో ఏదైతే చికాగోలో 1893వ సంవత్సరంలో ఆయన ఉపన్యాసం ఇచ్చినాడో, మహోదధిలా ఉండేటువంటి ఆ ప్రసంగ తరంగాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచమంతా కూడా వ్యాపించినటువంటి పరిస్థితి అది. ఆయన అందించినటువంటి ఆధ్యాత్మిక విషయం ఏదైతే ఉందో మన భారతీయ దీప కలికను ప్రపంచమంతా కూడా వ్యాపింపజేసేసి ప్రదీప్తం చేసినటువంటి విషయం అది. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే విద్యకు శీలం మూలం. ఈ రెండు విషయాలు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది మనం చదువుకున్నప్పుడు ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేస్తే డబ్బు సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించుకుని భోగలాలసం కావాలి అనుకునేటువంటి ఆలోచనతో ఉండేటువంటి యువతకంతా కూడా ఆయన చెప్పేది ఏమిట్రా అంటే, మీరు సంపాదిస్తారు బాగానే ఉంది, ఈ దేశంలో ఉండేటువంటి సంపద అంతా కూడా మీ ముందర పెడతాం, దాన్ని సద్వినియోగపరచుకోవడానికి కావలసినటువంటి మానవ వనరులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. శీలవంతులైనటువంటి వ్యక్తుల వల్లనే ఈ సామాజిక వ్యవస్థ నిర్మితమవుతుందనేటువంటి విషయాన్ని చెబుతూ, శీలవంతులైనటువంటి వ్యక్తులు లేకపోయినట్లయితే ఆ సద్వినియోగం చేసుకోవడం ఎలాగా ఆ సంపదను. కాబట్టి శీలం చాలా ముఖ్యం, క్యారెక్టర్ అనేటువంటి చాలా ముఖ్యం. అందుకనే విద్యకు ఫలం శీలం. మనకు ఉద్యోగం కావాలి, అమెరికాకు పోవాలి, ఆస్ట్రేలియాకు పోవాలి, సింగపూర్ పోవాలి, లక్షల కొద్ది సంపాదించాలి, కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి, బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టుకోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలనుకునేటువంటి యువతకంతా కూడా ఈ విషయం చాలా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఎప్పటి వరకైతే సామాజిక వ్యవస్థలో శీలం ఉండదో, మనకు ఉండేటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో, సంపద ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగపరచుకోవడానికి కోసం చెప్పిన శీలవంతులు లేరో అప్పుడు మనకంతా ఇబ్బంది. అందుకనే ధనవంతులను నమ్మాల్సిన అవసరం లేదు. కానీ ఎవరిని నమ్మేది అంటే శాంతి స్వభావం అయినటువంటి వారిని, నిష్ఠాపరులైనటువంటి వారిని, వినయపరులైనటువంటి వారిని, సత్యసంధులైనటువంటి వారిని, కార్యశూరులైనటువంటి వారిని, వీరులైనటువంటి వారిని, ధీర సమీరులైనటువంటి వారిని, యువకులైనటువంటి వారిని 10 మంది ఉంటే చాలు, వాళ్ళ మీదనే నాకున్న ఆశంతా అని చెప్పినటువంటి వివేకానందుడు మనకందరికీ ఆదర్శం. ఆ వివేకానందుని ఈ మాటల్ని మనం తలుచుకోవడం అనేటువంటిది ఈ రోజు మనకు చాలా చాలా అవసరం. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఎన్నో డీవియేషన్స్ ఉండి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులలో ఉన్నాం మనం అంతా. ఏదైతే నిర్వహింపబడుతుందో, ఏదైతే జరుగుతుందో అదే నిజము, అదే వాస్తవము, అదే మన సంస్కృతి, ఇదే మనకు కావాల్సినటువంటి విషయమని ఆలోచనలో ఉండేటువంటి వాళ్ళకందరికీ ఇది కాదు మన యొక్క మూలాలు, మన సంస్కృతి వేరు, మన సంప్రదాయం వేరు, మన ధర్మం వేరు, మన భారతీయ తత్వం వేరు అని చెప్పని చెప్పడానికి కోసం చెప్పని వివేకానందని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఈ వివేకానంద జయంతి నాడు. అందుకే Yuva Kala Vahini సంస్థ వారు ఒక చక్కటి ఆర్గనైజేషన్ అది. చాలా మంది ఆర్గనైజర్స్ గా ఉంటారు, కానీ తమకు తాముగా కళాకారులుగా ఉంటూ, తమకు తాముగా నటిస్తూ, తమకు తాముగా ఆర్గనైజర్స్ గా ఉండేటువంటి ఏకైక సంస్థ Yuva Kala Vahini. ఆ Yuva Kala Vahini వారు వాళ్ళ వివేకానంద జయంతి మేము చేసుకుంటున్నాము అహో అని చెప్పని ఒక కేవలం చెప్పడమే కాకుండా ఒక వివేకానందుడి పాత్రలో తాను లీనమయ్యి, తాను ఉండి, తానుగా ఆయన చెప్పినటువంటి అభిభాషణం ఏదైతే ఉందో అది మనకు వినిపింపజేసేసి ముగింపించినారే ఆ నాటకాన్ని. అందులో ఉండేటువంటి రమ్యత, అందులో ఉండేటువంటి మనోహర తత్వం ఏదైతే ఉందో అది మనం ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ నాటకంలో. తర్వాత ఈ